వారంతా ఓటు వేసేందుకు హైదరాబాద్ నుంచి సొంత ఊరికి వెళ్లారు. వెళ్లి తమ ఊరిలో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఒకరోజు కుటుంబంతో సంతోషంగా గడిపారు. ఇక ఆ తర్వాత తిరిగి మళ్లీ హైదరాబాద్కి పయనమయ్యారు. మంచి నిద్రలో ఉన్నారు. మరికొన్ని గంటల్లో వారు గమ్యం చేరుకుంటారు. తమ వాళ్లను చూస్తారు అనుకునే లోపు మృత్యు వచ్చి వారిని పలకరించింది. కొన్ని గంటల్లో ఇంట్లో ఉంటాము అని భావించిన వారి ఆశలు గల్లంతయ్యాయి. బస్సులో మంటలు చెలరేగడంతో అగ్ని కీలల్లో ఆహుతయ్యారు. అర్ధరాత్రి చోటు చేసుకున్న ఈ ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనమయ్యారు. 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. అసలేం జరిగిందంటే, మంగళవారం రాత్రి బాపట్ల జిల్లా నుంచి అరవింద ప్రైవేటు ట్రావెల్స్ కి చెందిన ఓ బస్సు 40 మంది ప్రయాణికులతో హైదరాబాద్కు బయలుదేరింది. బస్సులో ఎక్కువ మంది చినగంజాం, గొనసపూడి, నీలాయపాలెం ప్రాంతానికి చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. వీరిలో చాలా వరకు ఎన్నికల పోలింగ్కు హైదరాబాద్ నుంచి సొంతూర్లకు వెళ్లారు. ఓటు వేసి తిరిగి నగరానికి పయనమయ్యారు. అలా అర్ధరాత్రి 1:30 సమయంలో అందరూ నిద్రలోకి జారుకున్నారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేట సమీపంలోని పసుమర్రు గ్రామం వద్ద బస్సు వచ్చేసరికి వేగంగా వస్తున్న టిప్పర్ ఢీకొట్టింది. దాంతో క్షణాల్లో టిప్పరుకు మంటలు వ్యాపించాయి. ఆ మంటలు కాస్త బస్సు కంటుకున్నాయి. నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకునేసరికి ఆరుగురు సజీవ దహనమయ్యారు. బస్సు డ్రైవర్తో పాటు నలుగురు ప్రయాణికులు కాలి బూడిదయ్యారు. మరో 20 మందికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో ఆ ప్రాంతమంతా ప్రయాణికుల ఆర్తనాదాలతో విషాదంగా మారింది. ఇక మంటల్లో చిక్కుకుపోయిన ప్రయాణికులు ప్రాణభయంతో కొట్టుమిట్టాడారు. వెంటనే స్థానికులు, పోలీసులు అంబులెన్స్, ఫైర్ ఇంజన్లకు సమాచారం ఇచ్చారు. బస్సులో చిక్కుకుపోయిన వారిని బయటకు తీశారు. 108 వాహనాల్లో చిలకలూరుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈలోగా ఫైర్ ఇంజన్ల ఘటన జరిగిన ప్రాంతానికి చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చాయి. టిప్పర్ అతివేగమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. మరణించిన బాధితుల గురించి ఆరా తీశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుల నుంచి మరిన్ని వివరాలు సేకరించారు పోలీసులు.